ఏర్పాట్ల మీదాన్ని సమాజిస్తూ అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల నిర్వహణ కోసం నిర్మాణ కమిటీని చైర్మన్ చైర్మన్గా పనిచేస్తున్నారు కమిషనర్ అసిస్టెంట్ కమిషనర్ మన జనార్థన్ రెడ్డి గారికి

ఏమి ఏమైనా ఒక్క నాట ఈ యొక్క ఉత్సవాలకి కమిటీ ఏర్పాటు చేస్తుంది ఉత్సవాలను సజ్ఞానికి భక్తులకి విన సేవలు అంది కాబట్టి ఈ యొక్క ఉత్సవ కమిటీ కానీ సభ్యులు కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా భక్తులకి విలువైన సేవలు ఎలా అందిస్తారా అన్న దానిక ఆలోచన చేసి ఎక్కడ కూడా అది కొంచెం ఈ ప్రమా కలుసుకుంటూ మధ్యవయ్ యోతినటువంటిది ఈ దరసణ ఈ దరసణ ఉచ్ఛారణ సంబండిచి పూర్తివ ధారణ వాచకని ఈ రోజుకిని ఉపకరితను ఈ రోజు యోగామకతో పూర్తిగా వాస్తవమున చెబుతను ఎందుకంటే ఉచ్ఛారణంటి శబ్దాల జీవన అదే విధంగా ఈ డ్యూనియన్ పాటు तुम्हारे जो शब्दों से यूनिवर्सल रोजगार के लिए आये सब आशु आदमी सोचा होगा कि सब तरह का इन अनुसारी उनकी बातें मिलने वाली हैं सुख जन्म सर्वे यह पढ़ना तो उतना अनुसारी नहीं होता है ये सहना आती है इंसान से नहीं हमें व्यवस्था में इतना नहीं है ये बिल्कुल ना सुना ये पाप चलती है अ

အမေရေအခုလောကဘဝအဖြစ်ပြောင်းနေတဲ့ဒီခရီးလမ်းပေါ်မှာဆက်လက်ဆက်ပြီးချစ်ခဲ့ရတဲ့ဘဝလေးဒီလိုမျိုးအတူတူပြည်နာတဲ့အစီအစဉ်လေးနဲ့ဆက်လက်ဆက်ပြီးလိုအပ်တဲ့လုပ်ငန်းလုပ်တာဆိုင်နာဝတ်ဆုဝါဒတူညီဆောင်ကျမ်းတာပေါ့လေဘာလို့ YouTube မှာဆက်နားဆွေးနွေးမှု အာတော့ဒီနေ့ကဆက်လိုက်ကြပါမယ်။ပထမကတော့ပတ်ပတ်ပတ်ဆိုင်လေးတွေရှိတဲ့မြောက်ပိုင်းကဆိုင်ဝါရှိတဲ့ကတော့အာတော့ဟိုဒီပါနေတော့ကျွန်တော်တို့မြောက်ပိုင်းကနေပြန်မှတ်နေချက်တတိယပစ္စည်းအတွက်အိုကေဒီပုံတစ်ခက်ကနေတခြား reference တွေနဲ့ကြာတာတော့မများပါဘူး။

প্রচুর কোথায় সুন্দর কমিটাই মেয় সব ধন্য পূর্তে উনি ভক্ত আটক গৌরব দরকার అటు మృతైన వచ్చిన భక్తులు తృప్తిగా అమ్మవారిని చూసుకున్నాం అన్నటువంటి ఆధ్యాత్మిక భావన వాళ్ళకి అడిగేదానికి ఆ యొక్క సాధారణ భక్తులకి ఆ యొక్క పూర్వంలో వారికి అమ్మవారు ఎవరు కూడా కనబడే విధంగా పూర్తి స్థాయిలో మనుషులు నిలబడడం అది లేకుండా చూసుకోవాలని అంతమంగా ఒక మంచి పేరు అందరికి రావాలని మీ ద్వారా నాకు రావాలని అమ్మవారి సందర్భంగా కోరుకుంటూ మీ అందరూ కూడా సహా